నా పేరు సరిత, నేను జెడ్పీహెచ్ఎస్ వనస్థలిపురంలో గణిత ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం తొమ్మిదవ తరగతి వాస్తవ సంఖ్యల అధ్యాయంలోని అభ్యాసం ఒకటి పాయింట్ రెండు చేద్దాం. దానికి సంబంధించి ముందుగా మనకు అకరణీయ సంఖ్యలు, కరణీయ సంఖ్యల గురించి తెలుసుకోవాలి. సో అకరణీయ సంఖ్యలు ఏంటో చూద్దాం. అకరణీయ సంఖ్యలు ఏ సంఖ్యలనైతే పి బై క్యూ రూపంలో రాయగలుగుతామో వాటిని అకరణీయ సంఖ్యలు అంటారు. ఏ సంఖ్యలనైతే పి బై క్యూ రూపంలో రాయగలుగుతామో వాటిని అకరణీయ సంఖ్యలు అంటారు. అనగా ఏంటి? ఒకటి బై రెండు, రెండు బై మూడు, మూడు బై ఐదు, అలాగే మైనస్ నాలుగు. మరి మైనస్ నాలుగు అకరణీయ సంఖ్య ఎలా అవుతుంది అంటే దీన్ని కూడా మనం బై ఒకటి రాయొచ్చు కాబట్టి మైనస్ నాలుగు కూడా అకరణీయ సంఖ్యనే. అలాగే ఏడు, మరి ఏడు కూడా బై ఒకటి రాయొచ్చు కాబట్టి ఇది కూడా అకరణీయ సంఖ్యనే. ఈ పి బై క్యూ రూపంలో రాయగలిగే ప్రతి సంఖ్య సంఖ్యని మనం దశాంశంలో వ్యక్తపరచవచ్చు. మరి దశాంశాల్లో ఏమేమి ఉంటాయి? దశాంశాల్లో అంటే వాటిని రెండు రకాలు వస్తాయి. అందులో ఏంటేంటి? అంతమయ్యే దశాంశాలు కొన్ని ఉంటాయి, అంతం కాని దశాంశాలు కొన్ని ఉంటాయి. అంతమయ్యే దశాంశాలకు ఉదాహరణ ఒకటి బై రెండు. ఒకటి బై రెండు ఏమొస్తుంది? సున్నా పాయింట్ ఐదు. అలాగే అంతం కాని దశాంశాలు అంటే మనకు రెండు బై మూడు. రెండు బై మూడు ఏమొస్తుంది మనకు? రెండు బై మూడు అంటే ఏమొస్తుంది? సున్నా పాయింట్ ఆరు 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 ఎలా వస్తూనే ఉంటుంది. ఇవి అంతం కాని దశాంశాలు, ఇది అంతమయ్యే దశాంశం, ఇది అంతమయ్యే దశాంశం. మళ్ళీ అంతం కాని దశాంశాల్లో మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి. అవి ఏంటి అంటే ఆవర్తం చెందే దశాంశాలు, ఆవర్తం చెందని దశాంశాలు. ఆవర్తం చెందే దశాంశాలు, ఆవర్తం కాని దశాంశాలు. సో దశాంశాల రెండు రకాలు ఉంటాయి. మళ్ళీ అంతం చెందే దశాంశాలు, అంతం కాని దశాంశాలు. అంతం చెందేవి ఏంటి? ఒకటి బై రెండు. ఇక్కడ మనకు సున్నా పాయింట్ ఐదు వస్తుంది, అంటే శేషం సున్నా వచ్చేస్తుంది ఇక్కడ. అలాగే అంతం కానివి అంటే ఎంతసేపు భాగాహారం చేసినా మనకు శేషం సున్నా రాదు.
వస్తలేదా?
ఇప్పుడు రెండు బై మూడు తీసుకున్నాం అనుకోండి, రెండును మూడుతో భాగాహారం చేస్తే మనకు సున్నా పాయింట్ ఆరు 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 అలా వస్తూనే ఉంటుంది. సో ఇవి అంతం కాని దశాంశాలు. మళ్ళీ అంతం కాని దశాంశాల్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఆవర్తం చెందేవి, ఇంకొకటి ఆవర్తనం చెందనివి. ఆవర్తనం చెందేవి ఏంటి? ఇప్పుడు ఇదే ఉదాహరణ రెండు పాయింట్ బై మూడు తీసుకుంటే దీన్ని మనం సున్నా పాయింట్ ఆరు బార్ రాసుకోవచ్చు.
ఏమన్నా అయిందా ఇలా?
అలాగే ఒకటి బై మూడు తీసుకుంటే దీన్ని సున్నా పాయింట్ మూడు బార్ రాసుకోవచ్చు.
ఏం కాలేదా మరి?
మరి ఆవర్తనం కానివి ఏంటి అంటే ఇందులో మనకు వచ్చేవి ఏంటి అంటే రూట్ రెండు, రూట్ మూడు, రూట్ ఐదు, రూట్ ఏడు ఇలాంటివి. మరి ఇవే ఎందుకు వస్తున్నాయి అంటే వర్గమూలాలు లేని సంఖ్యలన్నీ ఆవర్తనం కాలేదు.
మరి మనకి దీనికి మనకు ఇప్పుడున్న సంఖ్యలకి సంబంధం ఏంటి అంటే ఇవన్నీ కూడా కరణీయ సంఖ్యలు. ఏవి? ఇవన్నీ కూడా కరణీయ సంఖ్యలు. ఏంటివి? అంతం కాని ఆవర్తనం కాని దశాంశాలు అన్నీ కూడా కరణీయ సంఖ్యలు. ఇప్పుడు రూట్ రెండు మనం కరణీయ సంఖ్య అన్నాం అంటే ఏంటి? అంతం కాకూడదు, ఆవర్తనం చెందకూడదు. అది ఎలాగో ఒకసారి రూట్ రెండు వర్గమూలం కనుక్కొని చూద్దాం. వర్గమూలాలు ఎలా కనుక్కుంటాం? ఇక్కడ రెండు రాసుకొని ఒక పాయింట్ పెట్టి వర్గమూలాలు కాబట్టి పైన రెండు రెండు సంఖ్యలు తీసుకొని చేస్తాం. అంటే ఎలా? రెండుకు వర్గమూలం ఉందా? లేదు. కాబట్టి ఏం చేస్తాం? ఒకటి ఒకట్ల ఒకటి, రెండులో నుంచి ఒకటి తీసేస్తే ఒకటి. ఇప్పుడు ఈ రెండు దించుకుంటాం. ఇక్కడ ఉన్న నెంబర్ని రెండు రెట్లు అంటే టూ టైమ్స్ చేసి ఇక్కడ రాయాలి. అంటే ఒక రెంట్లో ఎంత? రెండు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఏం నెంబర్ రాసుకోవాలి? రెండు ఎక్కం ఎన్నిసార్లు పోతుంది ఇది? రెండు ఐదుల. కాబట్టి ఏం చేస్తాం? ఇరవై ఐదుల. ఇది అలా రాయకూడదు. ఇరవై ఒకటి ఒకట్ల, ఇరవై రెండు రెంట్ల, ఇరవై మూడు మూడుల, ఇరవై నాలుగు నాలుగుల అలా రాసుకోవచ్చు. మరి ఇక్కడ ఏం రాసుకోవాలి? సో ఇరవై నాలుగు నాలుగుల, ఇరవై ఐదు ఐదుల అలా చూడాలి. మనం వచ్చేసరికి ఇరవై మూడు మూడులో తీసుకుంటే ఎంత వస్తుంది అంటే అరవై తొమ్మిది వస్తుంది. ఇరవై నాలుగు నాలుగులో తీసుకుంటే ఎంత వస్తుంది? తొంభై ఆరు. అదే మరి ఇరవై ఐదు ఐదులు తీసుకుంటే ఎంత వస్తుంది? నూట ఇరవై ఐదు. దీనికంటే అది ఎక్కువ కాబట్టి ఎంత రాసుకోవాలి? ఇరవై నాలుగు నాలుగు అంటే ఎంత వస్తుంది ఇక్కడ? తొంభై ఆరు. ఎంత శేషం? నాలుగు. మళ్ళీ రెండు సున్నాలు దించుకుంటాం. ఇక్కడ ఏం చేస్తాం ఇప్పుడు? పద్నాలుగును రెండు రెట్లు వేస్తే ఎంత వస్తుంది? ఇరవై ఎనిమిది. ఇరవై ఎనిమిది రాసుకో. మళ్ళీ ఇప్పుడు ఏం చేయాలి? రెండు వందల ఎనభై ఒకటి ఒకట్ల లేదా రెండు వందల ఎనభై రెండు రెండులో వేసుకోవాలి. కానీ ఇక్కడ రెండు వందల ఎనభై ఒకటి ఒకట్లనే అవుతుంది కాబట్టి రెండు వందల ఎనభై ఒకటి ఒకట్లు ఎంత? రెండు వందల ఎనభై ఒకటి. సో నాలుగు వందల నుంచి రెండు వందల ఎనభై ఒకటి తీసేస్తే మనకు ఎంత వస్తుంది? నూట పంతొమ్మిది వస్తుంది. ఎంత వస్తుంది? నూట. మళ్ళీ ఈ రెండు సున్నాలు దించుకోవాలి ఇక్కడ. సో మళ్ళీ ఇక్కడ ఎంత వేసుకోవాలి? దీనికి రెండు రెట్లు అంటే ఎంత అవుతుంది? రెండు వందల ఎనభై రెండు. రెండు వందల ఎనభై రెండు. మళ్ళీ ఏం చేయాలి? రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి ఒకట్ల, రెండు వేల ఎనిమిది వందల ఇరవై రెండు రెంట్ల అలా చూసుకోవాలి. సో ఇక్కడ మనకు వచ్చేసరికి రెండు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు నాలుగుల ఎంత వస్తుంది చూద్దాం. నాలుగు నాలుగు పదహారు, మళ్ళీ నాలుగు రెంట్ల ఎనిమిది, ఒకటి తొమ్మిది, మళ్ళీ నాలుగు ఎనిమిది ముప్పై రెండు, ఒకటి ముప్పై రెండు. సో మళ్ళీ నాలుగు రెంట్ల ఎనిమిది, మూడు పదకొండు, ఇక శేషం వస్తుంది. ఇది ఇలా మనం ఎంతసేపు చేసినా ఇది అంతం చెందదు, ఆవర్తనం కూడా చెందదు. కాబట్టి రూట్ రెండు అనేది కరణీయ సంఖ్య. రూట్ రెండు is equal to one point four one four అలా వస్తూనే ఉంటుంది. అలాగే రూట్ మూడుకి వచ్చేసరికి one point seven three two and so on వస్తూనే ఉంటుంది. మరి రూట్ నాలుగు ఎంత?
రెండు. అంటే ఇది కరణీయ సంఖ్యనా అకరణీయ సంఖ్యనా అంటే ఇది అకరణీయ సంఖ్య. దీనికి వర్గమూలం ఉన్నది. ఎలా వస్తుంది ఇది? రూట్ నాలుగుని ఎలా రాయొచ్చు? రెండు స్క్వేర్ రాయొచ్చు, స్క్వేర్ రూట్ క్యాన్సిల్ అయిపోతుంది, రెండు వస్తుంది. కాబట్టి ఇదేంటి? ఇది అకరణీయ సంఖ్య. ఇవి మాత్రం ఏంటి? కరణీయ సంఖ్యలు. ఇప్పుడు మనం అభ్యాసంలోకి వెళ్దాం. అభ్యాసం ఒకటి పాయింట్ రెండులో మొదటిది ఏంటి? ఇచ్చిన సంఖ్యలు కరణీయ సంఖ్యలా అకరణీయ సంఖ్యలా చెప్పాలి. రూట్ ఇరవై ఏడు దీన్ని ఎలా రాయొచ్చు మనము? రూట్ తొమ్మిది ఇంటూ మూడు రాసుకోవచ్చు. మళ్ళీ దీన్ని ఎలా రాయొచ్చు? విడివిడిగా రాస్తే రూట్ తొమ్మిది ఇంటూ రూట్ మూడు. రూట్ తొమ్మిది విలువ ఎంత? మూడు. సో మూడు ఇంటూ రూట్ మూడు ఎంత అయింది? మూడు రూట్ మూడు. ఇప్పుడు దీన్ని చూడగానే చెప్పేసేయచ్చు మనం ఇది కరణీయ సంఖ్యనా అకరణీయ సంఖ్యనా అంటే రూట్ మూడుకు విలువ అంతం ఉండదు కాబట్టి ఇదేంటి? కరణీయ సంఖ్య. ఇదేంటి? కరణీయ సంఖ్య. నెక్స్ట్ వచ్చేసి నాలుగు వందల నలభై ఒకటి వర్గమూలం నాలుగు వందల నలభై ఒకటి ఏంటి అంటే నాలుగు వందల నలభై ఒకటిని ఎలా రాయొచ్చు? ఇరవై ఒకటి ఇంటూ ఇరవై. మనకు సాధారణంగా ఒకటి నుంచి ఇరవై వరకు అన్నిటివి వర్గాలు వచ్చి ఉండాలి. ఇరవై ఇది వర్గం వర్గం ఎంత? నాలుగు వందలు. అలాగే ఇరవై ఒకటి వర్గం ఎంత? నాలుగు వందల నలభై ఒకటి. సో దీన్ని ఎలా రాసుకోవచ్చు? ఇరవై ఒకటి వర్గం, వర్గం వర్గమూలం క్యాన్సిల్ అయిపోతుంది, మనకు వచ్చేది అంటే ఇరవై ఒకటి. మరి ఇది కరణీయ సంఖ్యనా అకరణీయ సంఖ్యనా అంటే ఇది అకరణీయ సంఖ్య. ఇది అకరణీయ సంఖ్య. మూడోది ముప్పై పాయింట్ రెండు మూడు రెండు మూడు నాలుగు రెండు మూడు నాలుగు ఐదు అలాగే ఉంది. ఇది చూడగానే చెప్పేయచ్చు ఇక్కడ ఏది కూడా మొత్తంగా రిపీట్ అవ్వట్లేదు, అంటే ఆవర్తనం చెందట్లేదు, అంతము లేదు ఆవర్తనము చెందట్లేదు. కాబట్టి ఇది ఏంటి? ఇది కరణీయ సంఖ్య. నెక్స్ట్ ఏడు పాయింట్ నాలుగు ఎనిమిది నాలుగు ఎనిమిది నాలుగు ఎనిమిది అలా వస్తూనే ఉంటుంది. దీన్ని ఎలా రాసుకోవచ్చు మనము? ఏడు పాయింట్ నాలుగు ఎనిమిది బార్ రాసుకోవచ్చు. అంటే ఇదేంటి? అంతం చెందుతుంది, ఆవర్తనం చెందుతుంది. కాబట్టి ఇదేంటి? అకరణీయ సంఖ్య. ఇదేంటి? అకరణీయ సంఖ్య. మరి ఇది చూడగానే చెప్పేసేయచ్చు, ఇక్కడ ఇంకా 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 డాష్లు ఏం లేవు. కాబట్టి ఇదేంటి? ఇది కూడా అకరణీయ సంఖ్య. ఇది కూడా అకరణీయ సంఖ్య. మరి ఇది ఇక్కడ చూసామంటే ఇక్కడ ముప్పై ఉంది, ఇక్కడ మూడు వందలు ఉంది, ఇది మూడు వేలు ఉంది, ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. సో ఇది కూడా ఇదేంటి? కరణీయ సంఖ్య. ఇదేంటి? కరణీయ సంఖ్య.
రెండో ప్రశ్న రెండో ప్రశ్న ఏంటి? అకరణీయ సంఖ్యలకు మరియు కరణీయ సంఖ్యలకు నాలుగు ఉదాహరణలు ఇవ్వండి. సో మీరేం చేయండి, మొదలు అకరణీయ సంఖ్యలకు డెఫినేషన్ రాయండి, అలాగే కరణీయ సంఖ్యలకు డెఫినేషన్ రాయండి. తర్వాత అకరణీయ సంఖ్యలకు ఏం రాస్తాం? పీ బై క్యూ రూపంలో రాయగలిగిన ప్రతి సంఖ్యను అకరణీయ సంఖ్య అంటారు. మరి కరణీయ సంఖ్యలకు ఏం రాస్తాం? పీ బై క్యూ రూపంలో రాయలేని సంఖ్యల్ని కరణీయ సంఖ్యలు అంటారు. వీటికి ఉదాహరణ ఇందాకే మీకు చెప్పాను, మీకు ఆల్రెడీ గుర్తున్నాయి, అయినా మళ్ళీ ఒకసారి రాద్దాం. అకరణీయ సంఖ్యలకు ఉదాహరణ ఒకటి బై రెండు, రెండు బై నాలుగు, మూడు, మైనస్ ఐదు, మైనస్ ఏడు, ఒకటి బై ఐదు, ఇవన్నీ అకరణీయ సంఖ్యలు. మరి కరణీయ సంఖ్యలకు ఉదాహరణ కరణీయ సంఖ్యలకు ఉదాహరణలు వర్గమూలాలు లేని సంఖ్యలు అని చెప్పినా కదా, అంటే ఏంటివి? రూట్ రెండు, రూట్ మూడు, రూట్ నాలుగు దానికి ఉంది కాబట్టి అది రాయని అవసరం లేదు. రూట్ ఐదు, రూట్ ఆరు లెక్క ఐదు బై ఏడు మరియు ఏడు బై తొమ్మిదిల మధ్య గల ఒక కరణీయ సంఖ్య చెప్పాలి. అయితే ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఉంది. ఏబి రెండు సంఖ్యలు అయితే వీటి మధ్యలో అకరణీయ సంఖ్య కావాలి అంటే A plus B by two చేయాలి. అదే ఏబి రెండు సంఖ్యలు అయినప్పుడు వీటి మధ్యలో ఉన్న కరణీయ సంఖ్య కనుక్కోమంటే మనము రూట్ ఏబి చేయాలి. ఏం చేయాలి? Root AB. మరి ఇక్కడ ఏ అంటే ఐదు బై ఏడు, బి అంటే ఏడు బై తొమ్మిది కనుక తీసుకున్నట్టయితే రూట్ ఏబి ఏమవుతుంది? Is equal to root ఐదు బై ఏడు ఇంటూ ఏడు బై తొమ్మిది. ఏడు ఏడు క్యాన్సిల్ అవుతుంది, అండర్ రూట్ ఆఫ్ ఐదు బై తొమ్మిది. ఇది ఈ రెండింటి మధ్యలో గల కరణీయ సంఖ్య. సో నాలుగో లెక్క సున్నా పాయింట్ ఏడు మరియు సున్నా పాయింట్ ఏడు ఏడు మధ్య గల రెండు కరణీయ సంఖ్యల్ని రాయాలి. సో కరణీయ సంఖ్యల డెఫినేషన్ ఏంటి? ఇందాకే అనుకున్నాం, అంతం కాని ఆవర్తనం చెందని దశాంశాల్ని కరణీయ సంఖ్యలు అంటారు. ఇక్కడ మనం స్పెసిఫిక్గా దీనికి ఒక లాజిక్ ప్రాసెస్ అనేది ఏం లేదు. అంతం కాకుండా ఆవర్తనం కాకుండా మీకు రెండింటి మధ్యలో ఉన్న సంఖ్య ఏదైనా రాయొచ్చు. మరి రెండింటి మధ్య సంఖ్యలు ఏంటి అంటే దీన్ని సున్నా పాయింట్ ఏడు సున్నా రాసుకోవచ్చు, దీన్ని ఏం రాసుకోవచ్చు? సున్నా పాయింట్ ఏడు ఏడు. అంటే సున్నా పాయింట్ ఏడు ఒకటితో మొదలయ్యే సంఖ్యలు, సున్నా పాయింట్ ఏడు రెండుతో మొదలయ్యే సంఖ్యలు, సున్నా పాయింట్ ఏడు మూడుతో మొదలయ్యే సంఖ్యలు ఏవైనా అంతం కాకుండా ఆవర్తనం కాకుండా మీ ఇష్టం వచ్చినవి రాసుకోవచ్చు.
ఇలా మన ఇష్టం వచ్చినాయి రాసుకోవచ్చు. రూట్ ఐదు యొక్క విలువను మూడు దశాంశాల వరకు కనుక్కోవాలి. ఆల్రెడీ మనం కరణీయ సంఖ్యల గురించి తెలుసుకునేటప్పుడే రూట్ రెండు వర్గమూలం ఎలా కనుక్కోవాలో చూసాం. ఇప్పుడు రూట్ ఐదుది చూద్దాం. రూట్ ఐదు మూడు దశాంశ స్థానాల వరకు అన్నాడు కాబట్టి మూడు రెండ్ల ఆరు ఆరు సున్నాలు పెట్టుకోవాలి, రెండు రెండింటి మీద బార్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఐదుకు వర్గమూలం లేదు, దానికంటే తక్కువ సంఖ్య అంటే ఏది తీసుకుంటాం? ఒకటికి వర్గం ఎంత? ఒకటి. రెండుకు వర్గం ఎంత? నాలుగు. సో రెండు రెండ్ల నాలుగు, ఐదు నుంచి నాలుగు తీసేస్తే ఒకటి. ఈ రెండు సున్నాలు కిందికి దించుకున్నాం ఇప్పుడు. సో వంద. ఇక్కడ ఏం చేయాలి? రెండును డబల్ అంటే రెండు రెట్లు చేసుకుంటే నాలుగు. ఇప్పుడు నలభై ఒకటి ఒకట్ల, నలభై రెండు రెంట్ల, నలభై మూడు మూడుల అలా తీసుకుంటే నలభై రెండు రెంట్ల ఎంత? ఎనభై నాలుగు. ఇప్పుడు వందలోంచి ఎనభై నాలుగు తీసేస్తే ఎంత వచ్చింది? పదహారు. మళ్ళీ ఈ రెండు సున్నాలు కిందికి దించుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ ఎంత ఉంది? ఇరవై రెండు ఉంది. ఇరవై రెండు డబల్ చేస్తే ఎంత? ఇరవై రెండుకు రెండు రెట్లు ఎంత? నలభై నాలుగు. సో మళ్ళీ నాలుగు వందల నలభై ఒకటి ఒకట్ల, నాలుగు వందల నలభై రెండు రెంట్ల, నాలుగు వందల నలభై మూడు మూడుల అలా చూసుకోవాలి. సో నాలుగు వందల నలభై మూడు మూడులు ఎంత? పదమూడు వందల ఇరవై తొమ్మిది. పదహారు వందల నుంచి పదమూడు వందల ఇరవై తొమ్మిది తీసేస్తే ఎంత? రెండు వందల డెబ్బై ఒకటి. మళ్ళీ ఈ రెండు సున్నాలని కిందికి దించుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ ఎంత ఉంది? రెండు వందల ఇరవై మూడు. దాన్ని డబల్ చేస్తే ఎంత అవుతుంది? నాలుగు వందల నలభై ఆరు. అంటే మనం ఇప్పుడు ఏం చేయాలి? ఇక్కడ ఒకటి అంటే నాలుగు వేల నాలుగు వందల అరవై ఒకటి ఒకట్ల, లేదా నాలుగు వేల నాలుగు వందల అరవై రెండు రెంట్ల అలా చూసుకుంటూ వెళ్తే మనకు నాలుగు వేల నాలుగు వందల అరవై ఆరు ఆర్ల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల అరవై ఆరు మైనస్ చేస్తే మూడు వందల నాలుగు. మనం మూడు దశాంశాల వరకే అన్నాడు కాబట్టి రూట్ ఐదు విలువ ఎంత అంటే రెండు పాయింట్ రెండు మూడు ఆరు. ఏంటి ఆరో లెక్క రూట్ ఏడు విలువ కనుక్కోవాలి. ఆల్రెడీ రెండు ప్రాబ్లమ్స్ నేను చెప్పాను కాబట్టి ఆ ఒకటి మీరు చేయండి. నెక్స్ట్ లెక్క రూట్ పదిని సంఖ్యారేఖపైకి సూచించాలి. మనకు ఒకటి ఉంది ఆల్రెడీ, ఎన్ రూట్ ఎన్ని సంఖ్యారేఖ పైన సూచించాలి అంటే రూట్ ఎన్ పై ఎన్ మైనస్ ఒకటి సూచించాలి మొదలు. రూట్ ఎన్ మైనస్ ఒకటి అంటే ఏంటి? పది మైనస్ ఒకటి అంటే రూట్ తొమ్మిది. రూట్ తొమ్మిది ఎంత? మూడు. మొదలు దీన్ని సూచిద్దాం సంఖ్యారేఖ పైన. మొదటగా మూడును సంఖ్యారేఖపై చూపించాలి. ఇది మూడు. సో దీన్ని ఓ అనుకుందాం, దీన్ని ఏ అనుకుందాం. ఇక్కడ ఒక యూనిట్ ఓఏకి లంబంగా ఏ వద్ద ఒక చదరపు ఒక చదరపు యూనిట్తో ఒక లంబాన్ని గీయాలి. ఇప్పుడు ఇక్కడ ఇది బి అనుకొని ఓబిని కలపాలి, ఓబిని కలపాలి. ఇప్పుడు ఓ వ్యాసార్థంతో ఓ వ్యాసార్థంతో ఓబి చాపంతో ఒక చాపాన్ని గీయాలి, ఒక చాపాన్ని గీయాలి. ఈ చాపము ఎక్కడైతే ఈ సంఖ్యారేఖను ఖండిస్తుందో అదే రూట్ పది, అదే రూట్ పది. ఇది కూడా రూట్ పది. ఈ రూట్ పది ఎలా వస్తుందో ఒకసారి చెప్తా. ఇది ఏ త్రిభుజం అవుతుంది? లంబకోణ త్రిభుజం అవుతుంది. ఎందుకంటే ఇక్కడ లంబకోణం ఉంది కాబట్టి ఇది లంబకోణ త్రిభుజం. లంబకోణ త్రిభుజం అనగానే మనకు గుర్తు రావాల్సింది ఏంటి? పైథాగరస్ సిద్ధాంతం. ఏంటి? పైథాగరస్ సిద్ధాంతం. పైథాగరస్ సిద్ధాంతం ఏంటి? లంబము మీది వర్గము మిగతా రెండు భుజాల వర్గాల మొత్తానికి సమానము. అంటే O B square is equal to O A square plus A B square. O B square తెలీదు మనకు. ఓఏ ఎంత? మూడు. మూడు స్క్వేర్ ప్లస్ ఒకటి స్క్వేర్ అంటే O B square is equal to తొమ్మిది ప్లస్ ఒకటి, O B square is equal to పది. ఈ వర్గం ఇటు వచ్చేస్తే ఏమవుతుంది? వర్గమూలం అవుతుంది. కాబట్టి రూట్ పది. అందుకే ఇది రూట్ పది వస్తుంది. ఈ కొలతతో చాపం గీస్తే అది సంఖ్యారేఖను రూట్ పది వద్ద ఖండిస్తుంది. రెండు మరియు మూడు మధ్య రెండు కరణీయ సంఖ్యలు ఉంచాలి. అంటే రెండు, దీన్ని ఎలా రాసుకోవచ్చు? రెండును రూట్ నాలుగు రాసుకోవచ్చు. అలాగే మూడు, దీన్ని ఎలా రాసుకోవచ్చు? రూట్ తొమ్మిది రాసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండింటి మధ్య కరణీయ సంఖ్యలు చెప్పడం చాలా ఈజీ. రూట్ నాలుగుకు రూట్ తొమ్మిదికి మధ్యలో ఉన్న కరణీయ సంఖ్యలు ఏవేవి? రూట్ ఐదు, రూట్ ఆరు, రూట్ ఏడు, రూట్ ఎనిమిది. ఇది దీనికి ఆన్సర్. సో నెక్స్ట్ తొమ్మిదో లెక్క. కింది వాక్యాలు సత్యమా అసత్యమా చెప్పాలి. సో ప్రతి కరణీయ సంఖ్య ఒక వాస్తవ సంఖ్య. దానికంటే ముందు ఒకసారి మనం ఈ టేబుల్ చూద్దాం. వాస్తవ సంఖ్యలు అందులో రెండు, ఒకటి అకరణీయ సంఖ్యలు, కరణీయ సంఖ్యలు. మళ్ళీ అకరణీయ సంఖ్యలు మూడు, ఏంటి అవి? సహజ సంఖ్యలు, పూర్ణాంకాలు, పూర్ణ సంఖ్యలు. సో మనం ఇక్కడ ఏమన్నాడు? ప్రతి కరణీయ సంఖ్య ఒక వాస్తవ సంఖ్య. ప్రతి కరణీయ సంఖ్య వాస్తవ సంఖ్య అవునా కాదా అంటే అది సత్యం. ఏంటి? సత్యం. మొదటిది ఏంటి? సత్యం. రెండోది, ప్రతి అకరణీయ సంఖ్య ఒక వాస్తవ సంఖ్య అవును. ప్రతి అకరణీయ సంఖ్య కూడా ఒక వాస్తవ సంఖ్య అవును. ఇది కూడా సత్యము. మనకి టేబుల్లో క్లియర్గా కనిపిస్తుంది. మూడోది, ప్రతి వాస్తవ సంఖ్య అకరణీయ సంఖ్య కానవసరం లేదు. వాస్తవ సంఖ్య మళ్ళీ ఎన్ని ఉన్నాయి ఇక్కడ? అకరణీయ సంఖ్యలు ఉన్నాయి, కరణీయ సంఖ్యలు ఉన్నాయి. సో ఇచ్చిన క్వశ్చన్ ఏంటి? ప్రతి వాస్తవ సంఖ్య అకరణీయ సంఖ్య కానవసరం లేదు, అంటే కరణీయ సంఖ్య కూడా అవ్వచ్చు. సో ఇది కూడా సత్యమే, ఇది కూడా సత్యమే.
నెక్స్ట్ నాలుగోది, ఎన్ ఒక సంపూర్ణ వర్గం అయితే రూట్ ఎన్ ఒక కరణీయ సంఖ్య కాదు. ఎన్ ఒక సంపూర్ణ వర్గం. ఎన్ ఒక సంపూర్ణ వర్గం అంటే ఏంటి? సంపూర్ణ వర్గం అంటే ఏంటి? దీన్ని ఎక్స్ స్క్వేర్ లాగా రాసుకోవచ్చు. కాబట్టి రూట్ ఎక్స్ స్క్వేర్ ఎంత అవుతుంది? మళ్ళీ స్క్వేర్ రూట్ క్యాన్సిల్ అయితే ఏమొస్తుంది? ఎక్స్ వస్తుంది. మరి ఇది ఏమంటున్నాడు ఇక్కడ? ఎన్ ఒక సంపూర్ణ వర్గం అయితే రూట్ ఎన్ కరణీయ సంఖ్య కాదు అంటున్నాడు. రూట్ ఎన్ ఎంత వచ్చింది మనకి ఇక్కడ? కరణీయ సంఖ్య వచ్చిందా? అకరణీయ సంఖ్య వచ్చిందా? అకరణీయ సంఖ్య. ఎన్ ఒక సంపూర్ణ వర్గం అయితే రూట్ ఎన్ ఒక కరణీయ సంఖ్య. ఇందాకేమన్నాడు? ఎన్ ఒక సంపూర్ణ వర్గం అయితే రూట్ ఎన్ ఒక కరణీయ సంఖ్య కాదు అన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు? రూట్ ఎన్ ఒక కరణీయ సంఖ్య అన్నాడు. మనం ఇందాకే విషయం, ఇది సంపూర్ణ వర్గం. రూట్ ఎన్ అనేది సంపూర్ణ వర్గం అంటే ఏంటి? ఎన్ ఎలా రాసుకోవచ్చు? ఎక్స్ స్క్వేర్ రాసుకోవచ్చు. స్క్వేర్ రూట్ క్యాన్సిల్ అయితే ఏమొచ్చింది ఇక్కడ? ఎక్స్. ఎక్స్ అనేది ఏమవుతుంది? అకరణీయ సంఖ్య అవుతుంది. ఏమవుతుంది? అకరణీయ సంఖ్య. కానీ ఇక్కడ ఏమి ఇచ్చింది? ఐదో దాంట్లో కరణీయ సంఖ్య అని ఇచ్చింది. కాబట్టి ఇచ్చింది ఏంటి? అసత్యం అవుతుంది. ఏమవుతుంది? అసత్యం. నెక్స్ట్, ప్రతి వాస్తవ సంఖ్య ఒక కరణీయ సంఖ్య. మళ్ళీ ఇందాకే చెప్పిన వాస్తవ సంఖ్యల్లో ఏమేమి ఉన్నాయి? రెండు రకాలు కరణీయ సంఖ్యలు ఉన్నాయి, అకరణీయ సంఖ్యలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఇచ్చింది ఏంటి? కరణీయ సంఖ్యలు మాత్రమే ఉన్నాయని ఇచ్చిర్రు. కాబట్టి ఇది అసత్యం.